నేను రావడం జరిగింది. స్టూడెంట్స్ ఇంటరాక్షన్ చేశాను. చేసినాక భోజనం చేయడానికి నేను వచ్చాను. నేను వచ్చానని చెప్పి ఇవాళ భోజనము కొంచెం బాగా చేశారు. స్టూడెంట్స్ కూడా ఏమంటున్నారు, ఇవాళ భోజనం మీరు రావడం వల్ల బాగుంది అంటున్నారు. ఇది అన్యాయం అండి. మేము వచ్చామని చెప్పి ఆ భోజనం చేస్తే పిల్లలు రోజు చదువుకుంటే పిల్లలకి మంచి భోజనం పెట్టాలని లోకేష్ గారు, మినిస్టర్ గారు ఇన్నిసార్లు చెప్పినా కూడా ఊరికనే పైన తూతు మంత్రంలాగా పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఎదిరించి అడిగే పద్ధతిలో వాళ్ళు కూడా ఉన్నారు. కాంట్రాక్టర్లు కూడా అందరినీ మేనేజ్ చేసే పరిస్థితి కనబడుతుంది ఇక్కడ. అందరినీ మేనేజ్ చేస్తున్నారు కాంట్రాక్టర్లు. ఆయన మాట్లాడే తీరులోనే అర్థమైపోతుంది. ఎందుకంటే ఇవాళ అందరినీ మేనేజ్ చేసి ఆయన ఇవాళ కాంట్రాక్టర్ అందరినీ మేనేజ్ చేసి ఏం సాధించాలని అనుకుంటున్నాడో అర్థం కావట్లేదు. ఇవాళ నేను కలెక్టర్ గారితో ఇమ్మీడియట్గా మాట్లాడతా, లోకేష్ గారికి కూడా ఇమ్మీడియట్గా మాట్లాడతా. ఈ భోజనాల గురించి రేటు పెంచైనా కూడా వాళ్ళకి ఇచ్చినా కూడా ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళకి ఈ రకంగా చేస్తే కరెక్ట్ కాదు. ఎవరికి రైట్ కాంట్రాక్టర్ ఉన్నారో చూసి కరెక్ట్ కాంట్రాక్టర్కి ఇచ్చి ఈ ఐఐటిలో భోజనాలు ఇంప్రూవ్మెంట్ చేయడానికి బాధ్యత మా గవర్నమెంట్ తీసుకుంటుందని మీ అందరికీ తెలుపుతూ, ఇంకా కొంచెం మాకు టైం కావాలి. మంచి కరెక్ట్గా ఎట్లా చేయాలో ఏం చేయాలో చూసి కరెక్షన్ చేసి మంచి కాంట్రాక్ట్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటున్నాం. అలాగే ఎవరిని మేనేజ్ చేసినా కూడా, ఎవరిని మేనేజ్ చేసి ఇవాళ భోజనాలు ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయకపోతే వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ కంపల్సరీ తీసుకుంటాం. మా పిల్లోలకి ఎప్పుడైనా ఒక చిన్న కంప్లైంట్ వచ్చినా, మా యువత పిల్లలకి ఎక్కడైనా ఒక కంప్లైంట్ వచ్చినా మేము అది తీసుకోం. మేము 100% వాళ్ళ సాటిస్ఫాక్షన్ కంపల్సరీ. కాలేజ్ మేనేజ్మెంట్ అయినా కానివ్వండి, అలాగే ఇక్కడ ఉండే కాంట్రాక్టర్ అయినా కానీ భోజనంలో ఎట్టు పరిస్థితుల్లో ఇంప్రూవ్మెంట్ చేయాల్సిందే. చేసి వాళ్ళకి మంచి భోజనం పెడితే వాళ్ళు కూడా బాగా చదువుకొని ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ వాళ్ళకి భోజనాలు కూడా బాగా పెట్టలేకపోతే వాళ్ళకి ఇవాళ ఒక పేషెంట్ కూడా హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, స్టమక్ పెయిన్ వచ్చిందని. భోజనాలు కూడా మనము బాగా పెట్టలేకపోతున్నామంటే ఏంటి సమస్య? గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, టెండర్ పిలుస్తుంది, బట్ కాంట్రాక్టర్ మేనేజ్ చేసేస్తున్నాడు. కాంట్రాక్టర్ ప్రతి ఒక్కరిని మేనేజ్ చేసేస్తున్నాడు, అందరినీ ప్రతి ఒక్కరిని మేనేజ్ చేస్తున్నాడు. ఈ రకంగా మేనేజ్మెంట్ చేసేది కంపల్సరీ. మేము పాత సిస్టమ్ ఏం జరిగాయో తెలియదు, కానీ ఇప్పుడు వచ్చే రోజుల్లో ప్రతి ఒక్కటి క్లియర్ అబ్జర్వేషన్ పెడతాం కాలేజ్లో. కంపల్సరీ కాలేజ్ ప్రెస్టీజ్ కాలేజ్ మాకు. ఈ కాలేజు మంచి పేరు తెచ్చే కాలేజు ఇది. మాకు మన రాష్ట్రానికైనా కానీ మా పిల్లలు ఇక్కడ చదువుకొని బయటికి పోయిన వాళ్ళందరూ కూడా మంచి పదవుల్లో ఉండాలని ఈ కాలేజు మేము మంచి ఉద్దేశంతో గవర్నమెంట్ అప్పుడు పెట్టడం జరిగింది. ఇవాళ దీన్ని పాడు చేసేసారు ఈ 5 ఏళ్లలో. మళ్ళీ దాన్ని అంతా కూడా సరిదిద్ది మళ్ళీ కాలేజీలో మంచి భోజనాలు పెట్టి మంచి పిల్లలందరికీ కూడా ఏమేమి సౌకర్యాలు కావాలో అన్నీ చేస్తామని వాళ్ళందరికీ తెలుపుతూ, కాంట్రాక్టర్ మీద ఇవాళ ఇంకొక వారం మళ్ళీ అబ్జర్వ్ చేస్తాం. కాంట్రాక్టర్ ఏమన్నా ఆయన తీరు మార్చుకోకపోతే కంపల్సరీ యాక్షన్ తీసుకుంటామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారం.